మిథునకు తాళి కట్టింది నీ ఫ్రెండ్ దేవా అని రిషికి చెప్పిన త్రిపుర. ఇంతకు ఏం జరిగింది? అసలు మిథునకు తాళి కట్టింది నీ ఫ్రెండ్ దేవా అంటూ రిషికి త్రిపుర చెప్పడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా చేతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా రిషి వాళ్ళ తల్లి తండ్రి రావడానికి సమయం పడుతుందని, ఎంగేజ్మెంట్ ఆగిపోతుందని, నా కూతురికి అనుకుంటే ప్రతిసారి ఇలాగే జరుగుతుందంటూ హరివర్ధన్ బాధపడేసరికి స్నేహితుడి తల్లిదండ్రులను అంటే శారదాంబ సత్యమూర్తి గారులను తీసుకొచ్చి తన తల్లిదండ్రుల స్థానంలో కూర్చోబెట్టి మరీ ఎంగేజ్మెంట్ని చేయించేస్తాడు. ఇంకా రిషి అయితే అడ్డు చెప్పాలని అనుకోరు. ఎందుకంటే అక్కడ ఎంగేజ్మెంట్ జరగడమే ముఖ్యమే, వాళ్ళ చేతుల మీదుగా జరగాలని అనుకోకపోయినా ఎంగేజ్మెంట్ జరుగుతుంది, తన కూతురు పెళ్ళి జరుగుతుందన్న విషయం వాళ్ళ దేవ వాళ్ళకి కూడా తెలియాలి అన్న ఉద్దేశంతో సైలెంట్గానే ఉంటారు. ఇంకా అక్కడ అంతా తంతు పూర్తి అయిపోయిన తర్వాత ఉంగరాలు తొడగండి అని చెప్పాను కానీ దేవ వంక చూస్తూ ఉంగరాన్ని తొడుగుతుంది. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మిథున దేవాకు తన భానుతో పెళ్లి జరగడం, అదే ఎంగేజ్మెంట్ జరగడం, తినకు రిషితో ఎంగేజ్మెంట్ జరగడం గుర్తు తెచ్చుకుని ఎంతగానో బాధపడుతుంది. ఎంతో ప్రేమించాను దేవాను, దేవాతో లైఫ్ ఊహించుకున్నాను, నా జీవితం ఇలా నాకు తెలియకుండానే అర్ధాంతరంగా మారిపోతుందని అస్సలు అనుకోలేదు అంటూ ఇంకా మిథున ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇంకప్పుడే రిషి వస్తాడు. నువ్వు నాకు అర్థం కావట్లేదు మిథున, నేను ఇండియా వచ్చినప్పటి నుంచి నిన్ను చూస్తూనే ఉన్నాను, ప్రతి క్షణం నువ్వు బాధపడుతూనే ఉన్నావు. నాతో పెళ్ళి కుదిరినప్పటి నుంచి కూడా నీలో మార్పు గమనిస్తూనే ఉన్నాను. నీకు నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదా చెప్పు మిథున, బలవంతం మీద నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటున్నావా చెప్పు, నేను ఎలాంటి అడ్డు చెప్పను, నీ ఇష్టానికి నేను గౌరవం ఇస్తాను, చెప్పు మిథున అని చెప్పనేసరికి అదేమీ లేదు దేవా అంటూ హరివర్ధన్ లలిత వస్తారు. అది కాదు మామయ్య, వచ్చినప్పటి నుంచి కూడా మిథున అసలు నాతో సరిగ్గా మాట్లాడడం లేదు, నేనంటే తనకు ఇష్టం ఉందా లేదా, నాతో ఎంగేజ్మెంట్ ఇష్టం లేకుండా జరిగినట్టు ఇప్పుడు తన జీవితం ఎటో వెళ్ళిపోతుందని బాధపడుతున్నట్టు ఉంది. తను ఇంతకుముందు పెళ్లి చేసుకున్న అతని ఇష్టపడిందా ఏంటి అంటూ మాట్లాడేసరికి అదేమీ లేదు రిషి, తను తన మెడలో కట్టిన తాళి కట్టిన వాడి గురించి బాధపడుతూ ఉంది, ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్ గురించి ఆలోచిస్తూ ఉంది. ఇప్పుడు నిన్ను పెళ్లి చేసుకుంటే తనకి కొత్త జీవితం వస్తుంది, ఇప్పుడు వరకు జరిగిన తన జీవితంలో జరిగిన సంఘటనలన్నింటినీ కూడా తను పూర్తిగా మర్చిపోతుంది. ఇంకా తనకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. పైగా నువ్వు తనకి తోడుగా ఉంటావు కదా అని చెప్పనేసరికి, అవునంకుల్ నేను ఎప్పటికీ మిథునకు తోడుగానే ఉంటాను అని చెప్పనేసరికి ఇంకా ఈలోపు త్రిపుర ఈ రాహుల్ అందరూ వస్తారు. అవును, నా చెల్లెలు దేన్ని కూడా అంత తొందరగా రియాక్ట్ కాదు, దేనికి కూడా అంత తొందరగా లోనవ్వదు. తనలో తనే ఎంతో బాధపడుతుంది. తన మెడలో తాళి కట్టిన వాడి గురించే బాధపడుతుంది, తన జీవితం ఎలా అయిపోయిందని. ఇప్పుడు నువ్వు వచ్చావు కదా, నీతో కొత్త జీవితం ఎలా ఉండబోతుందా అని తనలో తను మదన పడుతుందంతే, అంతకు మించి ఏం కాదు. కొన్ని రోజులకంతా సెట్ అయిపోతుంది రిషి, నువ్వు అసలు దేని గురించి ఆలోచించొద్దు. నా చెల్లెలు చాలా మంచిది, నిన్ను చాలా బాగా అర్థం చేసుకుంటుంది. నువ్వు కూడా నా చెల్లెల్ని అర్థం చేసుకుంటావని నాకు అర్థమవుతుంది అని చెప్పి ఇంకా తనైతే రాహుల్ అయితే చెప్తాడు. Thanks బావా, నన్ను అర్థం చేసుకున్నందుకు. నేను మీ చెల్లికి ఎలాంటి కష్టం రాకుండా చూసుకుంటాను అని చెప్పి రిషి చెప్తాడు. ఇంకా మిథున లేచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా అందరూ వెళ్ళిపోయిన తర్వాత త్రిపుర ఆలోచనలో పడుతుంది. ఇప్పుడు మిథున మెడలో తాళి కట్టింది దేవా అన్న విషయం రిషికి తెలిస్తే రిషి పెళ్ళి ఆపేస్తాడు కదా, అప్పుడు పెళ్లి చేసుకోనని అర్ధాంతరంగా వెళ్ళిపోతాడు. అప్పుడు పెళ్ళి ఆగిపోయిందన్న బాధలో ఉంటాడు మావయ్య. అదే సమయాన్ని మనం అనువుగా తీసుకుని ఆదిత్యకిచ్చి మిథున పెళ్లి చేయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఆ రిషికి తన స్నేహితుడే మిథున మెడలో తాళి కట్టాడు అన్న విషయాన్ని తెలియచేయాలి. అది ఎలా తెలియచేయాలి, ఏ రకంగా తెలియచేయాలి, నేనే డైరెక్ట్గా వెళ్ళి చెప్పేస్తే సరిపోతుంది కదా అని చెప్పి అనుకుని, ఇంతకీ ఈ రిషి ఎక్కడున్నాడు అని చెప్పి ఇంకా చూసేసరికి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు దేవత అయితే. ఏంట్రా రిషి, ఏంట్రా దేవా, ఏం మాట్లాడవేంటి? నాకు ఈరోజు చాలా చాలా సంతోషంగా ఉంది. చిన్నప్పుడు మీ ఇంటి దగ్గరే నేను కలిసి ఆడుకునేవాణ్ణి, మీ ఇంటి దగ్గరే భోజనం చేసేవాణ్ణి. అలాంటిది ఈరోజు మా అమ్మా నాన్న చేతుల మీద కాకుండా మీ అమ్మా నాన్న చేతుల మీద నాకు ఎంగేజ్మెంట్ జరిగింది. ఈ అదృష్టం ఎంతమందికి దక్కుతుంది? చదువు చెప్పిన మాస్టర్ గారే తన జీవితం చక్కబడడానికి ఒక అమ్మాయికి పెళ్లి చేసుకోవడానికి తల్లిదండ్రుల స్థానంలో ఉంటారు అని ఎంతమందికి అదృష్టం కలుగుతుంది? నాకు దక్కింది. నాకు చదువు చెప్పి విద్యాబుద్ధులు నేర్పించిన మాస్టారే నా తండ్రి స్థానంలో ఉండి నా పెళ్ళికి తొలి అడుగు వేశారు. ఈ ఆనందాన్ని నేను అస్సలు మర్చిపోలేను. చాలా చాలా సంతోషంగా ఉంది. మనం అలా బయటికి వెళ్దామా అని చెప్పనేసరికి, ఎక్కడికి రా అని చెప్పనేసరికి, అలా వెళ్ళొద్దాం రా అని చెప్పాను. కానీ నువ్వొక్కడవే వస్తున్నావా అని చెప్పాను కానీ అవును నేను ఒక్కడనే వస్తాను. పాపం మిథున ఎందుకోరా చాలా డల్గా ఉంది, నాతో ఎంగేజ్మెంట్ ఇష్టం లేదేమో అని అడిగాను. అడిగితే మిథున దానికి ఏ సమాధానం చెప్పలేదు కానీ వాళ్ళ మా మామయ్య మాత్రం చెప్పాడు, తన మెడలో తాళి కట్టిన వ్యక్తి వల్లే తను బాధపడుతుంది అని. ఆ తాళి కట్టిన వాడు ఎవడో తెలుసుంటే వాడిని అస్సలు వదిలిపెట్టేవాడిని కాదురా అని చెప్పనేసరికి అవునా సర్లే అయితే నేను వస్తున్నాను అని చెప్పి ఇంకా దేవా ఇటు రిషి ఇద్దరు బయటికి వెళ్ళాలని అనుకుని గబగబా రిషి బయటకు వస్తాడు. ఏంటక్క ఈ టైం వరకు నిద్రపోకుండా ఏం చేస్తున్నావు అనగానే ఎక్కడికి వెళ్తున్నావు రిషి అని చెప్పాను కానీ ఏమైనా కావాలక్క అని చెప్పనేసరికి నీతో నేను కొంచెం సేపు మాట్లాడాలి అని చెప్పాను కానీ నువ్వు నాతో మాట్లాడాలా చెప్పక్క ఏ విషయం గురించి అనగానే మిథున విషయం గురించి అని చెప్పనేసరికి మిథున విషయం గురించి నాతో ఏం మాట్లాడతావు వదిన? అక్క మిథున గురించి నేను తెలుసుకోవాల్సింది ఏదైనా ఉందా అని చెప్పనేసరికి ఒక నిజం తెలుసుకోవాలి రిషి అని చెప్పనేసరికి నిజమా, ఏంటా నిజం అక్క, ఏం నిజం తెలుసుకోవాలి చెప్పక్క, మిథున గురించి నేను ఏం నిజం తెలుసుకోవాలో చెప్పు. ముఖ్యంగా నువ్వు తెలుసుకోవాల్సిన నిజం ఏంటంటే మిథున మెడలో తాళి కట్టింది ఎవరో అని నువ్వు తెలుసుకోవాలనుకుంటున్నావు కదా అని చెప్పనగానే అవునక్క నిజమే, నేను తాళి కట్టింది ఎవరో తెలుసుకోవాలనుకుంటున్నాను. ఎవరక్క మిథున మెడలో తాళి కట్టింది ఎవరు, నీకు తెలుసా వ్యక్తి? ఆ వ్యక్తి ఎలా ఉంటాడు, ఎక్కడుంటాడు? మిథునని ఇంత బాధ పెట్టిన వ్యక్తిని ప్రాణాలతో వదిలిపెట్టను అని చెప్పనేసరికి ప్రాణాలతో వదిలిపెట్టను అంటే నువ్వు తన ప్రాణాలు తీయడానికైనా సిద్ధపడిపోతావా? మిథున గురించి ఏదైనా చేసేస్తావా? చేస్తానక్క, మిథున గురించి ఏం చేయడానికైనా నేను వెనకాడను. మిథునంటే నాకు అంత ఇష్టం, మిథునని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. అలాంటి మిథున కోసం ఏదైనా చేస్తాను. మిథున వాడి వల్లే బాధపడుతుంది అంటే వాడి ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడను అని చెప్పనగానే అవునా సరైతే నీ ఫ్రెండ్ ప్రాణాలను తీసేసే అయితే నీ ఫ్రెండ్ని కలవడానికే వెళ్తున్నావు కదా అని చెప్పనేసరికి ఏంటక్క ఏం మాట్లాడుతున్నావు, నా ఫ్రెండ్ ప్రాణాలు తీయడమేంటి అంటే మిథున మెడలో బలవంతంగా తాళి కట్టింది నా ఫ్రెండ్ దేవానా? అవును నీ ఫ్రెండు దేవానే, నీ ఫ్రెండు దేవానే మిథున మెడలో బలవంతంగా తాళి కట్టాడు. ఇప్పుడేమంటావు? ఇప్పుడు నీ ఫ్రెండ్ ప్రాణాలు తీసేస్తావా? నీ ఫ్రెండే మిథున మెడలో బలవంతంగా తాళి కట్టాడు కాబట్టే మిథున తనను గుడిలో చూసినప్పుడు షాక్ అయింది. మిథునను తను ఎంతగానో మోసం చేశాడు. అసలు దేవా మిథున మెడలో తాళి కట్టడం వల్లే మిథున జీవితం ఎలా అయిపోయింది అని చెప్పి ఇంకా త్రిపుర చెప్పడంతో చాలా కోపంగా ఇంకా ఆవేశంగా వెళ్తాడు. వెళ్ళడమే కాలర్ పట్టుకునేసరికి ఏమైందిరా రిషి, ఏం జరిగింది, నా కాలర్ పట్టుకున్నావేంటి, మిథున మెడలో తాళి కట్టింది నువ్వే కదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రిషి. దేవా అది అది అని చెప్పాను కానీ అసలు ఎందుకురా మిథున జీవితాన్ని నాశనం చేశావు, ఎందుకురా మిథునను బాధ పెడుతున్నావు, ఎందుకురా ప్రతి క్షణం మిథునను వెంటాడుతున్నావు, మిథున ఎంతలా బాధపడుతుందో తెలుసా, మిథున జీవితాన్ని నాశనం చేశావు కదరా అంటూ మాట్లాడేసరికి మిథున జీవితాన్ని నేను నాశనం చేయడమేంట్రా, మిథునను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నానురా నేను, నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది, మిథున నా ప్రాణంరా, అలాంటి మిథునను నేను వదులుకున్నాను అంటే నా ప్రాణం పోతుందిరా అని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నావురా, మిథునను నువ్వు ప్రేమించడం ఏంట్రా అని చెప్పాను కానీ అవును మిథునను నేను ప్రేమించాను, నేను మిథునను ప్రేమించనే కాదు మిథున కూడా నన్ను ప్రేమించింది, ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం, మిథున మెడలో బలవంతంగా నేను తాళి కట్టిన మాట నిజమే, మిథున నా కోసం ఆస్తిని అంతస్తుని అందరినీ వదులుకుని వచ్చిన మాట నిజమే, మొదట్లో మిథున విలువ నాకు తెలియలేదు, మిథున నాకు దూరం అవుతుంది, మిథునని నేను ఇష్టపడ్డాను, మిథున నాతో సంతోషంగా ఉంటుంది అనుకున్న సమయంలో మిథున విలువ నాకు తెలిసి మిథునను కూడా నేను ఇష్టపడ్డాను. మిథున విలువ తెలియనంతసేపు మిథున నాకు దగ్గరగానే ఉంది. మిథున ప్రేమను, మిథున ప్రాణాన్ని నేను కోరుకున్న సమయంలోనే మిథున నాకు దూరం అయిపోయింది అని చెప్పనేసరికి అదేంట్రా మిథున నీకు దూరం అవ్వడం ఏంటి, అంతగా నిన్ను ప్రేమించిన మిథున నిన్ను ఎందుకు దూరం పెట్టింది, నిన్నెందుకు దూరం పెట్టి నీతో నన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడడం ఏంటి, పైగా నువ్వు మోసం చేశావంటూ ఆ ఇంట్లో వాళ్ళు చెప్తున్నారు కదరా, మరి మీరింతలా ప్రేమించుకున్నప్పుడు మిథున నీతో ఉండకుండా ఆ ఇంట్లో ఉండడం ఏంటి, నీ కోసం ఆస్తిని అంతస్తుని వదులుకుని వచ్చిన మిథున ఆ ఇంటికి మళ్ళీ వచ్చేయడం ఏంటి, నన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడడం ఏంట్రా, అసలు నువ్వేమంటున్నావో నాకేమీ అర్థం కావట్లేదు, ఏం చెప్పమంటావరా నా బాధ, మిథున నన్ను ప్రేమించింది, నేను నా మనసులోని ప్రేమను మిథునకు చెప్దామనుకునే లోపే మా ఇద్దరి మధ్య దురదృష్టం వెంటాడింది, మా ఇద్దరిని విడదీసింది అని చెప్పాను కానీ ఏంట్రా ఏంటది అని చెప్పనేసరికి మొత్తం విషయం చెప్పుకొస్తాడు. ఏంటి మా మావయ్య నిన్ను మిథునను విడదీసింది అని చెప్పాను కానీ అవును మీ మావయ్యే, నా వల్ల మిథునకు ప్రమాదం జరుగుతుందని, మిథున లైఫ్లో జరిగిన ప్రతి ఒక్క ప్రమాదం నా వల్లే జరిగిందంటూ మీ మామయ్య నా దగ్గరికి వచ్చి నా దగ్గర మాట తీసుకున్నారు, మిథునను నీ లైఫ్లోంచి నువ్వే శాశ్వతంగా బయటికి పంపించేయని. ఏం చేయమంటావు చెప్పు? ఒక ప్రాణం కంటే ఎక్కువగా ఇష్టపడ్డ అమ్మాయిని నీతో ఉంటే నా కూతురు సంతోషంగా ఉంటుంది కానీ ప్రాణాలతో ఉండదు. నా కూతురు నీ దగ్గర ఉండడానికి వీల్లేదు, నా కూతుర్ని నా ఇంటికి పంపించేసేయ్ అని నాకు మాటివ్వు అంటూ మీ మావయ్య నన్ను నేరుగా అడగడంతో ఏం చేయాలో అర్థం కాలేదు. అర్థం కాక ఏం చేసినా ఎలాంటి ఉపయోగం ఉండదని నా మనసులోని ప్రేమ మనసులోనే సమాధి చేసుకుని మిథునకు ఇష్టం లేనట్టు, మిథునను నేను ప్రేమించలేనట్టు, తనను నేను భార్యగా అంగీకరించలేనట్టుగా మాట్లాడి తన మనసుని గాయపరిచి తనను మా ఇంటి నుంచి శాశ్వతంగా పంపించేశాను. అలా పంపించేసిన తర్వాత మిథున నాకు దూరమైంది. ఇంకా తర్వాత మా లైఫ్లో ఒక చాలా అనర్థాలు ఎదురయ్యాయి. నేను మిథున నన్ను పూర్తిగా మర్చిపోవాలి అన్న కోపంలో అదే సమయానికి అక్కడ ఉన్న భానుని పెళ్లి చేసుకుంటాను అంటూ ఏదో ఆవేశంలో చెప్పాను. అది కాస్త అదునుగా తీసుకున్న భాను నా ఇంటికి నిశ్చయతాంబూలాలు తీసుకుని వచ్చింది. అప్పటికే మా అమ్మ నాన్న మామయ్యతో అంటే మీ మామయ్యతో మాట్లాడడానికి వచ్చేసేసరికి వాళ్ళని అవమానించి కాళ్ళు పట్టుకోవడానికి కూడా వెనకాడలేదంట మామయ్య హరివర్ధన్ గారు. ఇంకా అలా చేసేసరికి ఇంకా మా నాన్న మనసు బాధపడి ఇంకా నా కొడుకు గురించి నేనే ఆలోచించుకోవాలని చెప్పి అప్పటికే భాను ఎంగేజ్మెంట్ అంటూ వచ్చిన మా ఇంటికి వచ్చిన అమ్మాయిని అంతం నేను ప్రాణాలు తీసుకుంటానంటూ కృష్ణాలు పోసుకుని నిప్పంటించుకోబోతున్న తనను ఆపి దేవాకు నీకు పెళ్లి జరుగుతుంది, నేను మాటిస్తున్నాను అంటూ ఆ అమ్మాయికి కాస్త మాటిచ్చేశారు. ఇప్పుడు ఏం చేయాలి? నాకేమో తనతో కలిసి జీవించడం ఇష్టం లేదు. నాతో కలిసి జీవించడానికి సిద్ధపడ్డ అమ్మాయి మరొకరితో కలిసి జీవించడానికి సిద్ధపడింది. నేను ఏం చేయాలి? ఏ రకంగా నా ప్రేమను గెలిపించుకోవాలి? నా మనసులోని ప్రేమను నా మనసులోనే సమాధి చేసుకుని జీవితాంతం బాధపడడం తప్ప నాకు వేరే అవకాశమే లేదు అంటూ ఇంకా మిథున ఎంతగానో బాధపడుతూ దేవా ఎంతగానో బాధపడతాడు. దేవా అలా బాధపడడం చూసి గుండెలకి హత్తుకుంటాడు రిషి. క్షణకాలం వరకు నేను నీ మీద కోపంగానే ఉన్నానురా, నా ఫ్రెండ్ ఏంటి మిథునను మోసం చేయడం ఏంటి అని త్రిపురక్క చెప్పడంతో నీ దగ్గరికి ఆవేశంగా వచ్చిన నేను నువ్వు చెప్పిన కారణం విన్నాక నాకు ఆశ్చర్యం కలుగుతుంది. మరి ఈ పెళ్ళిళ్ళు ఎలా ఆగుతాయి, ఏ రకంగా ఆగుతాయో అర్థం కావట్లేదే. అటు అటు పెళ్ళికి సిద్ధపడిపోయారు, ఇటు పెళ్ళికి సిద్ధపడిపోయారు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలోనే ఉన్నాను. ఇప్పుడు నేను ఏం చేయాలి అని రిషి ఆలోచించుకుని ఇంకా ఇంటికి వెళ్ళిపోతాడు. సరాసరి మిథున దగ్గరికి వెళ్ళి, ఇంత దుఃఖాన్ని ఎలా మనసులో మోస్తున్నావు మిథున? నీకు రిషి దేవా అంటే ప్రాణం కదా, దేవా నీ మెడలో తాళి కట్టిన భర్త కదా, మరి దేవా గురించి నాకెందుకు చెప్పలేదు? నీ మనసులో ఎంత వేదన జరుగుతుందో నేను అర్థం చేసుకోగలను అని చెప్పనేసరికి, ఏం చేయమంటావు రిషి, ఏం చేయాలి? నా ప్రేమను నేను ఎలా గెలిపించుకోవాలి? నా ప్రేమను నేను ఎలా చూసుకోవాలి? నాకు అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను. నేను ఏం చేసి ఏ రకంగా నా ప్రేమను గెలిపించుకోవాలో తెలియని సిచ్యువేషన్లో ఉన్నాను. మా నాన్న చూస్తే నాకు నీకు పెళ్లి చేయాలని చూస్తున్నారు. వాళ్ళ సంతోషం కోసం, వాళ్ళ సుఖం కోసం నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాను. కానీ నా సంతోషం, నా సుఖం, నా హ్యాపీనెస్ అంతా దేవా దగ్గరే ఉందన్న విషయం తెలిసాక నేను నీతో ఎలా సంతోషంగా ఉండగలను అని చెప్పనేసరికి, అయినా నాకు దేవాకు పెళ్లి జరిగిందన్న విషయం నీకెలా తెలుసు అనగానే, ఎలాగో తెలిసింది, అది నిజమే కదా, నువ్వు దేవా ఇద్దరు భార్యాభర్తలు, అదైతే నిజమే కదా, నేను మీ ఇద్దరిని ఎలా కలపాలా అని ఆలోచిస్తాను అని చెప్పాను. కానీ వద్దు రిషి, నాన్న నేను నీ మీద కోప్పడతారు, నీకు నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టమైతే చేసుకో, లేదంటే వదిలేసి వెళ్ళిపో, అంతే తప్ప నన్ను దేవాను కలపడానికి మాత్రం ప్రయత్నం చెయ్యొద్దు. నాన్న చాలా కోపంగా ఉంటారు. అసలే దేవాని నా నుంచి దూరం చేయడానికి ఎన్నో చేసి ఇప్పుడు నేను శాశ్వతంగా పుట్టింటికి వచ్చేటట్టు చేశారు. ఇప్పుడు మళ్ళీ నువ్వు ఏదో ఒకటి చేసి మమ్మల్ని కలపడానికి ప్రయత్నిస్తే నీ మీద కోప్పడతారు. ఇప్పుడు నువ్వు నన్ను పెళ్లి చేసుకోబోతున్నావని నీ మీద ఎంతో గౌరవంగా ఉన్న నాన్న దృష్టిలో నువ్వు చెడ్డవాడివి కావద్దు అని మిథున చెప్పడంతోనే ఇంకా రిషి అయితే ఆలోచనలో పడతాడు. ఇప్పుడు దేవా మిథున ఇద్దరు భార్య భర్తలన్న విషయం నాకు తెలిసింది. దేవా నా ప్రాణ స్నేహితుడు, నా ప్రాణ స్నేహితుడు భార్యను నేను పెళ్లి చేసుకున్నట్టే కదా అవుతుంది ఇప్పుడు చేసుకుంటేను. మరి ఎలా నేను దేవాను కాదనుకున్నా మిథునను పెళ్లి చేసుకోవాలి, మిథునను నేను ఇష్టపడుతున్నాను, కానీ వాళ్ళిద్దరి మధ్య తాళిబంధం ఉంది, ప్రేమ బంధం ఉంది, ఒకరంటే ఒకరికి ఇష్టం ఉంది. ఇప్పుడు నేను ఏ రకంగా ఈ పెళ్లి విషయంలో ఆగిపోవాలి, దేవా మిథునను ఎలా కలపాలి అని ఆలోచనలో ఉంటాడు. ఇంకా అలా ఆలోచనలో ఉన్న రిషి కాస్త భానుతో మాట్లాడాలని అనుకుంటాడు. భాను దగ్గరికి వెళ్ళేసరికి ఏం మాట్లాడుతున్నారు అమెరికా సారు, నేను దేవాని 13 ఏళ్ల సంధి ప్రేమిస్తున్నాను, దేవాని గట్లెట్లా వదులుకుంటాను, వదులుకోను అని చెప్పాను. కానీ చూడు భాను, దేవాని నువ్వు 13 సంవత్సరాల నుంచి ప్రేమిస్తున్నావు, సరే నేను ఒప్పుకుంటాను, నీ ప్రేమ గొప్పదే అది ఒప్పుకుంటాను. కానీ మిథున దేవాలు ఇద్దరూ పెళ్లి చేసుకున్నారు కదా, ప్రేమ బంధం కంటే పెళ్లి బంధం గొప్పది అంటారు కదా. నువ్వు దేవాని 13 సంవత్సరాల నుంచి ఎలా అయితే ప్రేమిస్తున్నావో నాకు మిథున మరదలే. నేనప్పటి నుంచి ప్రేమించకపోయినా మిథునను తలుచుకుంటూ గడిచిన రోజులు ఉన్నాయి. అప్పుడు తను నాకు ప్రాణమే కదా అవుతుంది. కానీ ఎప్పుడైతే దేవా మిథున ఇద్దరు ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు, వాళ్ళిద్దరికీ పెళ్లి బంధం ముడిపడి ఉంది అన్న విషయం తెలిసాక నేను మిథునను పెళ్లి చేసుకోవడం కరెక్ట్ కాదని అనిపించింది. నాలానే నువ్వు అర్థం చేసుకుంటే దేవా మిథునలను మనం మళ్ళీ ఒకటి చెయ్యొచ్చు, ఒక జంటని కలిపిన పుణ్యఫలం మనకి దక్కుతుంది అని చెప్పాను. కానీ నేను అసలు ఊరుకోను, అది దేవా పక్కన ఉండడానికి వీల్లేదు, దేవ భార్యగా ఉండగలిగేది నేను మాత్రమే అనగానే నీకేమన్నా పిచ్చా ఏంటి? దేవా భార్యగా నువ్వు ఉండాలనుకుంటే మరి ఆల్రెడీ భార్య అయిన మిథున పరిస్థితి ఏంటి? నేను మిథునను పెళ్లి చేసుకోను, అర్థమవుతుందా? మిథున దేవాలని ఒక్కటి చేసే వెళ్తాను. దేవా నీ మెడలో తాళి కడతాడు అని నువ్వు అనుకుంటున్నావా? ఎట్టి పరిస్థితుల్లో దేవా తాళి కట్టే పరిస్థితి ఉండదు అని చెప్పనేసరికి ఏంటి బెదిరిస్తున్నావా అని చెప్పాను. కానీ చూడు భాను, నీకు అర్థమయ్యేటట్టు చెప్పాలని, ఇద్దరు ప్రేమించుకున్న వాళ్ళ మనస్థితి నీకేంటో తెలియచెప్పాలన్న ఉద్దేశంతోనే నేను నిన్ను కలవాలి అని చెప్పి నిన్ను రమ్మని చెప్పాను. కానీ నువ్వు నా మాట వినిపించుకోలేదు. అంటే నాతో అవసరం లేదు, నా మాట వినిపించుకోలేదు, నాతో అవసరం లేదు నీకు. సరే నేనెవరో నువ్వెవరో, కానీ దేవా మనసు ప్రతి క్షణం మిథున గురించి ఆరాటపడుతుంది కదా. నువ్వు బలవంతంగా దేవాన్ని పెళ్లి చేసుకున్నంత మాత్రాన దేవా నీ సొంతం అయిపోతాడు అనుకుంటున్నావా? పెళ్ళైన తర్వాత కూడా దేవా ఇదే పరిస్థితిగా మిథుననే తలుచుకుంటూ ఇలానే ఉంటే జీవితాంతం ఇలానే ఉంటాడు. నాకు తెలుసున్నంత మట్టుకి దేవా మనసులో మార్పు రాదు, అలానే ఉంటాడు. మరి అలానే ఉంటే అప్పుడు నా పరిస్థితి ఏంటి అని చెప్పాను. కానీ నేను ముందే చెప్పాను కదా భాను, నువ్వు దేవాని మిథునను కలపడమే మంచిదని. నీకు కావాలంటే నేను మరొక పెళ్లి సంబంధం చూస్తాను, నా స్నేహితుల్లో ఎవరొకరిని చూసి చెప్తాను, లేదంటే నేనే చేసుకుంటాను అని చెప్పనేసరికి నేను రాజాను వదులుకోను అని చెప్పాను. కానీ చూడు భాను, నువ్వు వదులుకుని అటు దేవాని ఇటు మిథునని మనం కలపగలిగామంటే మన ఇద్దరం ఒకటై వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటారు. నీకు అభ్యంతరం లేకపోతే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అంటూ ఇంకా భానుని పెళ్లి చేసుకోవడానికి భానుని ఒప్పిస్తాడు. ఒప్పించేసరికి ఇంకా భాను కాస్త నేను దేవాన్ని ప్రేమించిన సారు అని చెప్పాను, కానీ ప్రేమ దేవుంది ఇంకొకరి మీదైనా కలుగుతుంది. భార్యాభర్తల బంధాన్ని విడదీసి వాళ్ళిద్దరి మధ్య చిగురించిన ప్రేమను దూరం చేయడం మంచిది కాదు. నేను నిన్ను మహారాణిలా చూసుకుంటాను, అమెరికా తీసుకువెళ్ళిపోతాను, నువ్వు అక్కడే ఉండొచ్చు. ఇక్కడ ఉంటే దేవాతో నువ్వు జీవితాంతం సంతోషంగా ఉండలేవు. నీకు ఉన్నది మీ అమ్మ మాత్రమే. మీ అమ్మకు అభ్యంతరం లేకపోతే మీ అమ్మను కూడా మనం తీసుకుని వెళ్ళిపోదాము. అక్కడ మా మమ్మీ డాడీ ఉంటారు, లేదంటే మనం సెపరేట్గా కూడా ఉండొచ్చు. నీకు ఎలా కావాలంటే అలా ఉంటాను, కానీ మిథునను మాత్రం బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. ఎంతైనా తను నా మరదలు, నా మరదలు కోరుకున్న వ్యక్తితోనే తన జీవితాన్ని ముడిపెట్టాలని నేను ఆశపడుతున్నాను, అర్థం చేసుకో అంటూ ఇంకా రిషి కాస్త భానుని అడుగుతాడు. భాను ఆలోచనలో పడుతుంది. ఇంకేం ఆలోచించుకు, నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడితే మనిద్దరం వెళ్ళి పెళ్లి చేసుకుని వాళ్ళిద్దరినీ కలుపుదాము అని చెప్పనేసరికి సరే అని చెప్పి భాను ఒప్పుకుంటుంది. ఇదిగోండి సారు, నేను ఒప్పుకున్నది దేవా ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి అని ఒప్పుకుంటున్నాను సారు, అంతే తప్ప దేవా మీద ప్రేమ లేక కాదు. దేవా మీద ప్రేమ ఎప్పటికీ పోదు నాకు అని చెప్పాను. కానీ సరే, దేవా మీద ప్రేమ పోగొట్టే పని నేను చేస్తానులే, కానీ నువ్వు మిథునను దేవాని ఒకటి చేస్తే చాలు, దేవా మిథున ఒకటైతే చాలు, నిన్ను పువ్వుల్లో పెట్టుకుని నెత్తిన పెట్టుకుని చూసుకుంటాను అని చెప్పి ఇంకా రిషి అయితే చెప్తాడు. రిషి చెప్పేసరికి గట్లనే అని చెప్పి ఇంకా భాను తన ప్రేమను త్యాగం చేస్తుంది. ఎందుకంటే అక్కడ దేవాని పెళ్లి చేసుకున్న భానుకు ఉపయోగం ఉండదు. ఎందుకంటే దేవా మిథునని ఇష్టపడుతున్నాడు, క్లియర్గా తనకు తెలిసిపోతుంది. ప్రతి క్షణం మిథున గురించి ఆలోచిస్తున్నాడు, తనతో ప్రేమగా ఉండడం లేదు. అలాంటి తప్పుడు భాను కొంచెం తెలివితేటలుగా ఆలోచించి ఇలాంటి నిర్ణయం తీసుకోవడంలో తప్పులేదు. సో దేవా మిథున ఇద్దరు భార్యాభర్తలన్న విషయం తెలుసుకున్న తర్వాత రిషి కాస్త భానును ఒప్పించి భానుని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడతాడు. మరి మిథున దేవాలను కలపడానికి హరివర్ధన్ అంగీకరిస్తాడా? హరివర్ధన్ని ఎదిరించి ఎలా రిషి కలుపుతాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.